హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను ఒక మ్యాటర్ చెప్దామని అనుకుంటున్నానండి. అంటే లోకం పాకుడు అలా ఉంది, లోకం తీరు ఎలా ఉందంటే ఇప్పుడు జనాలు బాగున్నారు బాగుపడుతున్నారు వాళ్ళు అని అనుకున్నారనుకోండి, ఆ తీరు వేరేగా ఉంటుందండి. వాళ్ళ దగ్గర ఏమీ లేదంటే ఆ తీరు వేరేగా ఉంటుంది. అదేంటనేది మీకు చెప్తాను. కాకపోతే ఇప్పుడు నేను ఏం రెసిపీ చేస్తున్నానో ఆ రెసిపీస్ గురించి చెప్పేసి అప్పుడు మీకు నేను చెప్తాను. ఫస్ట్ అయితే మెంతులును కరివేపాకు వేసి మెంతులు పులుసు పెడుతున్నానండి. ఆ రొంపలు దగ్గులు గొంతు అస్సలు బాగోలేదు, కొద్దిగా చలవ చేస్తుంది కదా అని మెంతులు ఎక్కువ వేసుకుని జీలకర్ర మెంతులు కరివేపాకు వేసి పులుసు పెట్టుకుంటే చక్కగా ఒంటికి చలవ చేస్తుందండి. తర్వాత ఏంటంటే కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. ఈ కాకరకాయ ఫ్రై వారం రోజులైనా 10 రోజులైనా అలా ఉంటుంది, పాడమ్మంటే పాడవదండి. ఈ రెసిపీస్ రెండు మీరు వీడియో చూస్తూ ఉండండి నేను ఎలా చేశాను అనేది. ఈలోపు నేను మ్యాటర్ చెప్తూ ఉంటాను. అంటే ప్రతిదీ మనం అనుభవంలో చూస్తూ ఉంటాం కదా, అక్కడ ఎక్కడ ఎక్కడైనా అని లోకం తీరు అలా ఉందనేసి నేను దానికోసం చెప్తున్నాను అనమాట. ఫస్ట్ ఏంటంటే వాళ్ళు సంపాదిస్తున్నారు బాగా, అన్ని విధాలుగా నాలుగు రకాలుగా సంపాదిస్తున్నారు అని అంటే, అమ్మో వీళ్ళు అయ్యో అలాగా ఇలాగా అన్ని రకాలుగా నాలుగు చేతుల సంపాదించేస్తున్నారు, వీళ్ళు నాలుగు రకాల వ్యాపారాలు చేస్తున్నారు, చాలా వీళ్ళకేంటి లోటు, బోల్డు డబ్బు ఉంది, బోల్డు రకాలుగా సంపాదిస్తున్నారు అని పడి ఏడ్చేవాళ్ళు కొంతమంది ఉంటారండి. సపోజ్ వాళ్ళు బాగుండి వాళ్ళు సంపాదించుకుంటే నాలుగు రకాలుగా ఇంకా అదే గోల పెడుతూ అలా ఏడుస్తూ ఉంటారు. అదొక రకం మనుషులండి. ఇంకొక రకం మనుషులు ఏంటంటే సపోజు వాళ్ళే చితికిపోయారనుకోండి, వీళ్ళు దోబా చేసేసారు, వీళ్ళేమో తినేశారు, వీళ్ళు మార్చేశారు, వీళ్ళు ఇలా ఖర్చు పెట్టేశారు, వీళ్ళు అలా ఖర్చు పెట్టేశారు, అందుకే వీళ్ళు ఇలా అయిపోయారు. ఇదొక టైప్ మనుషులు అనమాట అండి. మనుషుల్లోనే ఎన్ని రకాలు ఉన్నారంటే అండి, వాడు ఎలాంటి వాడైతే అవనివ్వండి, కానీ డబ్బే ప్రధానం, డబ్బే ముఖ్యం, డబ్బే ప్రధానం. ఈ రోజుల్లో డబ్బు ఉంటే ఎవరు ఎలాంటి వాళ్ళైనా అనవసరం అండి. డబ్బు ఉన్నవాడే రాజు, మంత్రి, అంతే. అలా ఉందన్నమాట లోకం పాకుడు. ఆడు మంచోడు అవనే చెడ్డోడు అవనే ఆడు ఎటువంటి వాడు అయినా సరే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ రెండు రకాలు చెప్పాను కదండి, మూడో వాళ్ళ కోసం చెప్తాను. సపోజ్ మూడో రకం బ్యాచ్ ఏంటనుకుంటున్నారో, ఇప్పుడు దగ్గర వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఏంటంటే రాంబందులు లెక్క అనమాట అండి. ఇప్పుడు బయట వాళ్ళు చాలా బెటరు, ఇంట్లో వాళ్ళు ఉంటారా వాళ్ళు పొడుస్తారండి, రాంబందులు పొడిచినట్టు పొడిచేస్తారండి. ఇంకేదో ఒక ఛాన్స్ దొరికిందనుకోండి, ఈ గెద్దలు రాంబందులు నక్కలు ఉంటాయి చూసారా, ఆ టైప్లో పొడిసేస్తూ ఉంటారండి. ప్రస్తుతానికి మనుషులు లోకం పాకుడు ఎలా ఉందంటే డబ్బు చుట్టూ తిరుగుతుందండి. డబ్బు నువ్వు ఏ రకంగా అయినా సంపాదించు, కానీ డబ్బు సంపాదించు. నీ దగ్గర డబ్బు ఉంటే నువ్వు రాజువి, నువ్వు రాణివి, అంతే అండి. కానీ అది మనిషి మంచి చెడ్డ ఏమీ లేదు, డబ్బున్న వాడిదే రాజ్యంలా ఉంది. మీ చుట్టుపక్కల కూడా అంతే ఇలాంటి వాళ్ళే ఉన్నారండి. ఎక్కడైనా లోకమంతా ఇలానే ఉంటుందండి. నేను ఉదాహరణ చెప్తున్నాను, మీ దగ్గర కూడా అన్నీ ఇలానే జరుగుతాయి. నేను చూసినంత మట్టికి ఇలానే జరుగుతున్నాయి. 3 బ్యాచ్లు అయిపోయినాయి కదండి. ఇప్పుడు నాలుగో బ్యాచ్ చెప్తాను వినండి. నాలుగో రకం ఏ టైప్ అంటే, ఇప్పుడు మీరున్నారనుకోండి, మీ దగ్గరకు వస్తారు. అవును వాళ్ళు అలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు, వీళ్ళు ఇలా చేయడం వల్ల ఇలా అయిపోయారు, వాళ్ళు అలా చేయడం వల్ల వీళ్ళు ఇలాగ అయిపోయారు అని చెప్తారండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయ్యో మీరేం చేశారండి, మీ పరిస్థితులు అలా వచ్చినాయి, అలా చేశారు అనేమో వాళ్ళ దగ్గర చెప్తారండి. ఇలా ఉన్నారండి జనాలు. ఈ జనాల మధ్యని ప్రజలు ఎలా ఏగుతారో, ఎలా ఏగాలో, ఎలా ఏగుతారో కూడా తెలియట్లేదు. ఇన్ని రకాల జనాల మధ్యన సామాన్య మానవుడు బతకగలడంటారా? ఇన్ని రకాల జనాల మధ్య మధ్య తరగతి కుటుంబీకుడు కూలి పని చేసుకునేవాడైతే బెటర్ అండి. వాడికి ఏ ఇబ్బంది లేదు, ఏ రోజు తెచ్చుకుని ఆ రోజు తినేస్తాడు హాయిగా, మరుసటి రోజు కూడా ఆలోచించడు. కానీ మధ్యతరగతి వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ పరిస్థితి ఏంటండి, వాళ్ళు ఏమీ చేయలేరు, ఏమీ చెందలేరు. కానీ ఇలాంటి జనాల మధ్య బతకడం కన్నా అడవులో బ్రతకడం అనేది చాలా మంచిదండి. అక్కడ మూగజీవాలైనా జంతువులైనా అవే బెటర్ అనిపిస్తున్నాయి. ఇలాంటి మనుషులు ఇలా ఉన్నారండి జనం. అలాంటి జనాల మధ్య మీరు చూసే ఉంటారు చుట్టుపక్కల. అలాగే అందరూ లోకం తీరు అంతా ఇలానే ఉందండి. ఎందుకంటే నేను అక్కడక్కడ చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. ఇంకేంటండి, మీకు కూడా ఇలాంటివి ఏమన్నా తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి. నేనైతే ఈ రోజుకి ఇది చెప్దామనే మీతోనూ నేను ఈ వీడియో చేశానండి. రెసిపీస్ అయితే ఏమీ చెప్పలేదు, కానీ మరి ఇంకా టాపిక్స్ ఉందండి నా దగ్గర, రేపటి వీడియోలో చూద్దాము.
ఈరోజు అయితే నాకు కొద్ది సమాచారం నేను చూసిన మేరకు తెలిసిన మేరకు మీకు చెప్పాను. ఇలా 4 బ్యాచ్లుగా 4 రకాలుగా ఉన్నారండి జనము. వాళ్ళందరి మధ్యలో సామాన్య ప్రజలు ఎలా బతకాలో ఏంటో కూడా తెలియని స్థితిలో ఉన్నారు. చాలా దుక్కుల్నా. ఈ వీడియో మీకు కూడా ఎవరికైనా ఉపయోగపడుతుందేమో ఇలా ఇలా అనేసి నేను చెప్తున్నాను. తర్వాత రెసిపీలోకి వచ్చి కాకరకాయ ఫ్రై అనేది కంపల్సరిగా చేసుకుని షుగర్ ఉన్న వాళ్ళైనా, బీపీ అయినా, ఉత్తు వాళ్ళైనా పైత్యానికి అన్నిటికీ చాలా మంచిదండి. కంపల్సరిగా చేసుకుని తిని కామెంట్లో చెప్పండి. ఇది మాత్రం చాలా బాగుందండి. వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. కానీ అది వారం రోజులు ఉండదులేండి. నేను చేసింది కొంచెం క్వాంటిటీయే కాబట్టి నేను చెప్పిన దానికి అవునంటారా కాదంటారా నాకు కామెంట్లో చెప్పండి. మీరు కూడా ఇలాంటివి ఎక్కడైనా చూసి ఉంటే, విని ఉంటే, చూసి ఉంటే నాకు అవునో కాదో కామెంట్లో చెప్పండి. నేను చెప్పింది 4 రకాల మనుషులు మీ చుట్టుపక్కల ఎక్కడైనా మీకు కూడా ఇలాంటివి ఏమన్నా దశలైనయో లేదో కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నాకు లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఓకేటండి, బాయ్ అండి. ఈ వీడియో చిన్న వీడియో అండి.